డిసెంబర్ మాసంలో కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో విని తెలుసుకుందాము. డిసెంబర్ మాసంలో కుంభరాశి జాతకుల జీవితంలో ప్రత్యేక మార్పులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి చూస్తారు. ఆకస్మిక ధన లాభము, స్త్రీ మూలక ధన లాభములు కలవు. గత సమస్యలు కొన్ని పరిష్కారం అగును. ఉత్తేజంగా, ఉల్లాసంగా ఉంటారు. ఏ పని చేపట్టినా ధైర్యంగా ముందుకు వెళ్తారు. నూతన కార్యక్రమములు చేపట్టి విజయాలు సాధిస్తారు. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ముఖ్యమైన విషయాలు వింటారు. నూతన వస్తువులు, విలువైన ఆభరణాలు కొంటారు. కుటుంబ సభ్యులు అన్ని విధాలా మీకు సహకరిస్తారు. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, శత్రు జయము. భార్యాభర్తల మధ్యన సరైన అవగాహన అనేది ఉంటుంది. అయితే మీరు ప్రతి విషయం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కావున ప్రతిరోజు సూర్య నమస్కారం చేసి మహాగణపతిని పూజించండి. ఏదైనా ఒక శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయించినా మీకు సర్వదా శ్రేయస్కరము.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.